అక్టోబరు 6వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు ఈ రైలు అందుబాటులో ఉంటుంది. అప్పటికి ప్రయాణికుల నుంచి ఉండే డిమాండ్ను బట్టి తర్వాత పొడిగించాలా లేదా అనే నిర్ణయాన్ని తీసుకుంటామని అధికారులు తెలిపారు. తిరుపతి నుంచి శ్రీకాకుళం రోడ్ వరకు 07440 నెంబరుతో ఈ బండి నడుస్తుంది. అక్టోబరు 6వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు తిరుపతి శ్రీకాకుళం రోడ్ రైలు ప్రతి ఆదివారం సాయంత్రం 5:10 గంటలకు తిరుపతిలో బయలుదేరి తర్వాత రోజు ఉదయం 10:55 గంటలకు శ్రీకాకుళం రోడ్ చేరుకుంటుంది. అలాగే అక్టోబరు 7వ తేదీ నుంచి జనవరి 2వ తేదీ వరకు శ్రీకాకుళం రోడ్ నుంచి తిరుపతికి బయలుదేరే రైలు 07441 ప్రతి సోమవారం మధ్యాహ్నం 3:00 గంటలకు శ్రీకాకుళం రోడ్లో బయలుదేరి తర్వాత రోజు ఉదయం 8:00 గంటలకు తిరుపతికి చేరుకుంది. ఈ రైలుతో పాటుగా నాందేడ్ నుంచి బ్రహ్మపుర వరకు 07431, 07432 బ్రహ్మపుర నుంచి నాందేడ్ పేరుతో ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు. ప్రతి శనివారం మధ్యాహ్నం 3:25 గంటలకు నాందేడ్లో బయలుదేరుతుంది. అలాగే ప్రతి ఆదివారం సాయంత్రం 4:45 గంటలకు నాందేడ్ వెళ్లే రైలు బ్రహ్మపురలో బయలుదేరుతుంది. ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అధికారులు కోరుతున్నారు. భారీ వర్షాల వల్ల ఈరోజు విశాఖపట్నం, సికింద్రాబాద్ 20833, సికింద్రాబాద్, విశాఖపట్నం 20834 గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్, విశాఖపట్నం 20708, విశాఖపట్నం, సికింద్రాబాద్ 20708, నాందేడ్, విశాఖ 20812, పుదుచ్చేరి, హౌరా 12868 రైళ్లను రద్దు చేశారు.